హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. నవంబర్ 22వ తేదీన ఉదయం లేవడంతోనే ఒక చిన్న పదార్థమైతే తినండి. ఇలా తింటే కనుక మీరు వద్దన్న ధనం వస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ చిన్న పదార్థాన్ని మీరు తినండి. 22న ఇది తినటం మూలంగా ఖచ్చితంగా మీ జీవితంలో ఊహించని పరిణామాలైతే చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఊహకందనంత ఫలితాలను సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని సాధిస్తారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయో ముఖ్యంగా నవంబర్ 22వ తేదీన ఉదయం లేవడంతోనే మీరు తినవలసిన ఆ చిన్న పదార్థం ఏమిటి, ఎటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారో ఈ పూర్తి వివరాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. కానీ వీరిలో ప్రధానమైన లోపం ఏమిటంటే కనుక స్థిరమైన ఆలోచన ఉండదు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తిలో ఆలోచనలు స్థిరంగా ఉండవు, నిర్ణయాలు స్థిరంగా ఉండవు. తీసుకోవాల్సిన నిర్ణయాలు కావచ్చు త్వరగా మారిపోతుంటాయి. అలాగే కోపం ఎక్కువగా వస్తుంటుంది. ఆవేశం, కోపం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలనైతే కొని తెచ్చుకుంటారు. అంటే ఇతరులకు వీరికి సమస్యలు సృష్టించాల్సిన అవసరమే లేదు. మీరు మీ కోపం కారణంగా అనేక రకాల సమస్యలనైతే స్వయంగా కొని తెచ్చుకుంటారు. మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు. మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తుల కోసం మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. ఎందుకంటే అటువంటి వ్యక్తిత్వాన్ని కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. కుంభరాశి వారి యొక్క జీవితాన్ని చూస్తున్నట్లయితే మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఒక సమస్య పరిష్కారం అవుతుందనే లోపే మరొక సమస్య వస్తుంది. ఇలా ఎన్నోసార్లు ఇబ్బందులైతే పడుతుంటారు. ఆర్థికంగా చాలాసార్లు చాలా రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం ఇదివరకు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు, అప్పులు తీర్చడంలో కూడా విఫలమవుతూ ఉండవచ్చు. కానీ ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే వస్తాయి. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ ఆర్థికంగా ఎంత మంచి స్థితిలో ఉన్నా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంకొంతమందికి కుటుంబంలో ప్రశాంతత ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతారు. ఈ విధంగా అపార్థాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవటం మానసికంగా ఎంతగానో బాధకి లోను చేస్తుంటుంది. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీ యొక్క జీవితంలో చాలా ఇబ్బందులనైతే ఎదుర్కొంటారు.
అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, బిజినెస్ జీవితంలో ఉన్నా సరే, మీపై స్థానంలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, చాలా రకాల సమస్యలను, ఇబ్బందులనైతే గురిచేస్తుంటాయి. ఆల్రెడీ ఇవన్నీ మీరు చూసే ఉంటారు. ఈ విధంగా మానసిక ప్రశాంతత లేకుండా ఉంటారు. ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో అనేక కారణాల వల్ల మంచి వారిని ఆదరించాల్సిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తుంటాయి. ఇక పరాయి స్త్రీల వల్ల ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీకు జీవితంలో మీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేస్తున్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా పురోగతిని సాధిస్తారు. ఒకవేళ అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకే సరిపోతుంది. ఏమాత్రం కూడా పొదుపు చేయలేకపోతారు. మీ సొంత ఇంటి కలలు నెరవేర్చుకోలేకపోతారు. ఏదైనా వాహనం కొనుక్కోవాలనుకున్న మీ కోరిక తీరదు. వీటన్నింటికీ కారణం మీకు సరిపడా డబ్బు లేకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి సాధించడానికి డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బు లేనిదే సమాజంలో బ్రతకడం కష్టం. సంపాదన కోసమే ప్రతి మనిషి అహర్నిశలు కష్టపడుతుంటారు. అయితే మీకు జీవితంలో ఎటువంటి అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారా? అయితే సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం మీకు ఈ సమయము లభిస్తాయి. నవంబర్ 22వ తేదీన అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ జీవితంలో ఇక చిన్న పని చేయటం వల్ల మీకున్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఆ మహాలక్ష్మి యొక్క, శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క కరుణా కటాక్షాలు మీ పైన కురిపించడానికి ఈరోజు మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంటుంది. కాబట్టి మీరు కనుక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవితాన్ని గడుపుతారు. అయితే దీనికోసం మీరు చేయాల్సిన పని ఏమిటంటే, ముందుగా నవంబర్ 22వ తేదీన ఆ రోజు కాస్త ముందుగా లేచి సూర్యోదయానికంటే ముందే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తల స్నానం చేసి సూర్య నమస్కారం చేయండి. ఈ విధంగా సూర్య నమస్కారం చేసిన తర్వాత సూర్యునికి నీటిని అంటే ఆద్యాన్ని సమర్పించండి. సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించడం ద్వారా ఖచ్చితంగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పూజా మందిరంలో నేతితో దీపాన్ని పెట్టండి. లక్ష్మీదేవి పటం ముందు ఖచ్చితంగా అగరవత్తులు పెట్టండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలు లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు వంటగదిలోకి వచ్చి ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని పఠించండి. ఈ విధంగా పఠించిన తర్వాత ఆ బెల్లం ముక్కను మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక నవంబర్ 22వ తేదీన మీరు బెల్లం ముక్క అంటే చిన్న బెల్లం ముక్క అనేది చాలా శ్రేష్టమైనదండి. ప్రతి ఒక్కరు కూడా చాలా సందర్భాల్లో బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తాం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం కాబట్టి తీపి పదార్థం కూడా జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలను మీకు దూరం చేస్తుంది, తీపి అనుభవాలని ఇస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దానిని ప్రసాదంగా స్వీకరిస్తారో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. నమ్మకంతో ప్రసాదాన్ని తింటేనే మీకు ఖచ్చితమైన ఫలితమైతే వస్తుంది. ఎందుకంటే నవంబర్ 22వ తేదీన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. తప్పకుండా మీరైతే ఇలా పూజించి చూడండి, మంచి ఫలితాలైతే వస్తాయి. ఇది వరకు మీరు పడుతున్న కష్టాల నుండి విముక్తి పొందాలని లక్ష్మీదేవి కోరుకుంటుంది. అటువంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసి లక్ష్మీదేవి యొక్క పటం ముందు నెయ్యితో దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి పటం ముందు బెల్లం ముక్కను పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరించాలి. ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తుంటుంది. అయితే ఆర్థిక పురోగతిని కూడా సంబంధించినటువంటి అంశాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక పెరుగుదల పొందుతారు. ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక తీరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో ఉన్నటువంటి కోరికలు బలంగా కలిగి ఉన్నారు ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైతే మీరు కోరికను ఖచ్చితంగా కోరుకుంటారో ఆ కోరిక మాత్రమే నెరవేరుతుంది. ఇక అప్పుల బాధలో చిక్కుకున్న వారు అప్పుల ఊబి నుంచి బయటపడి ఖచ్చితంగా మీ జీవితంలో సకల శుభాలను పొందగలుగుతారు. ఒకరి దగ్గర చేయి చాల్సిన స్థితి నుంచి ఒకరికి సహాయం చేసే స్థితికి వస్తారు. కాబట్టి ఈ కుంభరాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం, అతిపెద్ద సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకోండి. ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే నష్టపోతారు. మరి కుంభరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటన ఏమిటి అంటే, జాగ్రత్త పడడం ద్వారా మీరు మీ సమస్య నుంచి బయటపడతారు. అన్ని విషయాలనైతే ఈరోజు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను కుంభరాశి వారు స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీకు తెలిసిన కుంభరాశి వారు ఉంటే తప్పకుండా వారితో షేర్ చేసుకోండి, అసలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియోస్ మీకు వెంటనే అందరికంటే ముందు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మొండివారుగా ఉంటారు. ఎవరికి తలవంచరు. ఈ రాశివారు అందరిపైన ఆధిపత్యం చేస్తారు. కుంభరాశివారు నాయకత్వం లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు వస్తాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరి ఆ యొక్క జీవితానికి సంబంధించిన విషయాన్ని వారే స్వయంగా సాల్వ్ చేసుకుంటారు. ప్రతి విషయాన్ని సాల్వ్ చేసుకుంటారు. ఎవరితోనైనా సరే మీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. ఇకపోతే కుంభరాశి వారికి స్వ అభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అన్న కోరికలు ఉంటాయి. ఎప్పుడు ఓటమిని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశి వారు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. కుంభరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో డబ్బు బాగా సంపాదిస్తారు. మీరు చేసిన దాన ధర్మాలు, మంచి పనులను ప్రచారం చేసుకోరు. ఘటనమైన స్వభావం కలవారని ముద్ర పడుతుంది. ఎవరైనా వ్యక్తులు కుంభరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అనే చెప్పాలి. నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే వీరు అసలు ఏమాత్రం క్లియర్ చేయరు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన 100కి 90% నిజమవుతుంది. వైఫల్యం చెందిన 10% నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువ మోసపోవడానికి అవకాశం ఉంటుంది. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు. సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీని వలన ఆర్థికంగా లాభాలు కురుస్తాయి. ఎంతటి పనినైనా సరే సాధించగల విశ్వాసం వీరికి సొంతమనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి చాలా బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేస్తున్న ఆస్తిలో చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊరిలో వదిలివేసిన బాధ్యతలు, వివిధ బాధ్యతలు మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు కూడా వస్తాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిరిపోతారు. కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగాల అజ్ఞాతవాసము, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విషయం చేస్తే తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ గుర్తింపు ఉండాలని ఆశిస్తారు.
ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో తెలివితేటలతో చేస్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసు. కుంభరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా మారుతుంది. దీని వలన చిక్కులు వస్తాయి. ఇతరుల బాధ్యతలను బాధపడతారు. కాబట్టి వీరికి దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉంటుంది. లేకపోతే కుంభరాశి వారి జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం కదా, మూడు అతిపెద్ద సంఘటనలు ఏమిటంటే కనుక వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడండి. లేదంటే మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. అవునండి, మీరు ఉన్నది నిజమే. ఇక లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు వస్తాయి. వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్న. ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకుంటే వెంటనే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అనేది అన్ని రాశుల వారిపైన ప్రభావం అయితే చూపిస్తుంది. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం కుంభరాశి వారిపైన ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. అయితే గ్రహ సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొనే కుంభరాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్స్ ఉంది. ఈ రాశి జాతకులు రాబోయే రోజుల్లో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం ఉంటుంది. కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు వస్తుంటాయి. ఏ పని చేసినా సమర్థవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. పనితీరు మందగిస్తుంది. ఈ టైంలో పనిచేసే చోట సరైన గుర్తింపు లభించదు. వ్యాపారాలు చేసేవారు పెద్దగా లాభాలు పొందలేరు. వ్యాపారంలో సమస్యలు వస్తాయి. ఈ సమయం కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్నవారు మంచి ఉద్యోగ అవకాశాలు పొందలేరు. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొత్త వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందాలంటే కూడా విపరీతమైన కష్టపడాల్సి వస్తుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కొంటారు. ఇలా ఎన్నో రకాల ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారు. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ వాతావరణ వివాదాలకు కేంద్రంగా మారుతుంది. మీరు పనిచేసే చోట బెటర్ పర్ఫార్మెన్స్ని చూపించలేకపోతుంటారు. సమస్యలను ఫేస్ చేయాల్సి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది అసలు బాగోలేదు. వ్యాపార భాగస్వామితో వివాదాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి సరైన సమయం కాదు. ఆర్థికంగా అనేక రకాల ఇబ్బందులైతే ఎదుర్కొంటారు. ఏ పని చేసినా ఆటంకాలు వస్తాయి. పనిలో జాప్యం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ పరంగా అంత మంచిగా ఉండదు. మీకు పనిచేసే చోట ఎక్కడైతే మీరు పనిచేస్తారో అక్కడ చాలా ఒత్తిడిగా ఉంటుంది. నిరాశజనకంగా ఉంటుంది.
వర్తక వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో కాస్త ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఉద్యోగాలు చేసేవారికి ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు సంభవిస్తుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటారు. లేకపోతే కుంభరాశి వారికి దడ పుట్టించే మరికొన్ని సంఘటనల విషయానికి వస్తే కనుక కొంతమంది వ్యక్తులకు చాలా ఇబ్బంది జరిగే అవకాశం కూడా కనబడుతుంది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అంటే అందరిలాగా అవుతుందని కాదండి, మీలో కొంతమందికి మాత్రమే ఇలా జరుగుతుంది. కుంభరాశిలో జన్మించిన వారికి మాత్రమే జరుగుతుంది. కానీ ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరే ఆలోచించుకోండి. ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. మీరే ఆలోచించి ఒక సరైన నిర్ణయానికి రండి. మీ ఇష్టదైవంని తలుచుకుని ఇంటి బయట అడుగు పెట్టండి. అంటే ప్రతి చిన్న విషయానికి బయటకు వెళ్ళకండి. అదేవిధంగా కుంభరాశి వ్యక్తులు చాలా ధైర్యంగా జాగ్రత్తగా ఉంటారు. మరొక విషయం ఏమిటంటే మీరు రాబోయే కాలంలో ఆస్తిని పోగొట్టుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇది కాస్త టెన్షన్ను పెంచే విషయమైతే సరే, కానీ కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీకు రావాల్సిన ఆస్తులు మీరు జాగ్రత్తగా ఉంటే వచ్చేస్తాయి అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఒకవేళ మీ ఆస్తి అనేది కోర్టు తగాదాలలో కనుక లేకపోతే మరొక విధంగా కూడా మీ డబ్బు అనేది నష్టపోయే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి కుంభరాశి వారిలో జన్మించిన వ్యక్తులు మీరు డబ్బు కాపాడుకోవడానికి జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం ఉంటుంది. న్యాయవాది పరుల పాలు కావచ్చు. ఇలా కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉంటే మీ డబ్బును మీరు జాగ్రత్త పరుచుకోగలుగుతారు. మీ ఇంటి చుట్టుపక్కల తిరిగే వ్యక్తులను కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ టైంలో మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ డబ్బులు తీసుకువెళ్ళి వెంటనే బ్యాంకులో పెట్టి, లేదంటే నష్టం జరుగుతుంది. ఎంత బాధపడినా ఎటువంటి బెనిఫిట్ అయితే ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ విషయాలన్నీ కూడా కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండి ఈ నియమాలన్నీ అయితే పాటించండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.